హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెట్ని. ఈరోజు వచ్చేసి మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే రైతు సోదరులారా, మిర్చి యార్డుకైతే ఈరోజు కొత్త దగ్గర దగ్గరగా అరవై వేల బస్తాలు అయితే రావడం జరిగింది. అయితే ఈరోజు శుక్రవారం, దాని కారణంగా మిర్చి కొనుగోలుదారులు అయితే అంత స్పీడ్గా అయితే లేరు. అయితే వచ్చిన వాళ్ళైతే కొనుగోలు చేయడం జరిగింది. ఒక చిన్న విజ్ఞప్తి, మీకు మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు మాతో ఏదైనా చెప్పాలనుకుంటే ఒక కామెంట్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మటుకు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. రైతు సోదరులారా, మనం కనుక మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే, మనం తేజాలు కనుక మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే నిన్నటి మీద ఇవాళ స్లోగానే ఉంది మార్కెట్. తేజ మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే మనం మీడియాలు పదివేలు నుంచి పదివేల ఐదు వందలు మీడియాలు అయితే పట్టడం జరుగుతుంది. పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందల వరకు మీడియం బెస్ట్లు, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు సూపర్ బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అయితే డీలక్స్ పడుతుంది. ఇంకా బాగా కనుక కాయ కనుక సూపర్ డీలక్స్ కనుక అయితే ఒక మూడు వందలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఆ రేట్ అయితే పట్టడం జరుగుతుంది. ఈ యొక్క చిన్న విషయం చెబుతా వినండి రైతు సోదరులారా. మనకి మిర్చి యార్డ్లో పడిన పడిన రేట్లు మచ్చుకెళ్ళేటప్పుడు ఒక వంద యాభై అయితే తగ్గడం జరుగుతుంది. నేను చెప్పిన రేట్లు నిక్కచ్చిగా వేసుకోవద్దు, ఎందుకంటే మిర్చి యార్డ్లో పడే రేట్లకి మచ్చుకాడికి వెళ్ళినప్పుడు కొద్దిగా తేడా ఉంటుంది, క్వాలిటీని బట్టి నాణ్యతను బట్టి. మన ప్రతి వీడియోలో అయితే ఈ మాట చెప్పడం జరుగుతుంది. అదొక మటుకు మీరు క్షుణ్ణంగా పరిశీలించుకోండి. తర్వాత టెస్లా త్రిబుల్ వన్ కనుక చూసుకుంటే పదివేల రెండు వందల నుంచి పదివేల ఏడు వందలు ఆ రేంజ్లో అయితే పడుతుంది మీడియాలు. తర్వాత పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు సూపర్ బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు డీలక్స్లు, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వరకు అయితే సూపర్ డీలక్స్ అయితే పడుతుంది మార్కెట్. తర్వాత మనం Syngenta double five three one Byadgi కనుక చూసుకుంటే స్టాకులు అయితే తక్కువగానే వస్తున్నాయి. రైతు సోదరులారా, ఇది ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు కాయలు అమ్ముకోవడానికి తెచ్చుకునేటప్పుడు మెతకలు, చల్లదనాలు, లెఫ్ట్ క్వాలిటీ తెచ్చుకోవద్దు. ఎందుకంటే లెఫ్ట్ క్వాలిటీ కనుక తెచ్చుకుంటే ఇక్కడ రేటు తక్కువ పడుతుంది. అదిగాక మళ్ళీ మీకు చాలా శ్రమ ఉంటుంది. కాబట్టి మీరు కాయలు తెచ్చుకునేటప్పుడు మీ కళ్ళంలోనే ఫుల్ డ్రై చేసుకొని ఒక రోజు ఆలస్యమైనా సరే కళ్ళంలోనే ఆరుదల చేసుకొని తాలుగాయలు ఏరుకొని నీట్గా శుద్ధంగా తెచ్చుకుంటే మీకు ఇక్కడ మీడియం బెస్ట్లు, సూపర్ బెస్ట్లు, డీలర్స్ల కింద అయితే పడే అవకాశం ఉంది. మీరు చల్లదనాలు, మెతకలు కనుక తెచ్చుకుంటే మీడియాలు, మీడియం బెస్ట్లు, లేకపోతే ఇంకా లెఫ్ట్లకైతే పడే అవకాశం ఉంటుంది. మనం ఈ మాట మన ప్రతి వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఒక విషయం మనకు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం double five three one market కనుక చూసుకుంటే మీడియాలు కనుకైతే తొమ్మిది వేల నుంచి పదివేలు, మీడియం బెస్ట్ కనుకైతే పదివేలు నుంచి పదివేల ఐదు వందలు, బెస్ట్లు కనుకైతే పదకొండు వేలు, సూపర్ బెస్ట్ కనుకైతే పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ కనుకైతే పన్నెండు వేలు. అంతకు మించి అయితే మార్కెట్ ఎక్కువ లేదు. ఇంకా లెఫ్ట్ కాయలు కనుకైతే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు దాకా అయితే పడుతుంది. తర్వాత కర్నూలు డీడీలు కనుక మనం మార్కెట్ కనుక చూసుకుంటే కర్నూలు డీలు కనుక చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల నుంచి పదివేలు మధ్యలో మీడియాలు అయితే పడుతున్నాయి. మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పదకొండు వేలు, బెస్ట్లు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, సూపర్ బెస్ట్ కనుకైతే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్లు కనుకైతే పదమూడు వేలు, సూపర్ కనుక డీలక్స్ సూపర్ డీలక్స్ కనుకైతే పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కనుక మనం మార్కెట్ చూసుకుంటే టూ జీరో ఫోర్ త్రీ అయితే పెద్దగా కాయలు ఎక్కడా కనిపించలేదు, ఏడన్నా ఒకసారి పడుతున్నాయి. అవి కూడా ఎక్కువ లెఫ్ట్లు రావడం అయితే జరుగుతుంది. అంటే మెతకలు, చల్లదనాలు ఇవి ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి రైతు సోదరులారా, మీరు కాయలు తెచ్చుకునేటప్పుడు కొద్దిగా ఆరుదల మంచి కాయలు అయితే తెచ్చుకోవడం మంచిది. ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు బాగా లెఫ్ట్లు జరుగుతున్నాయి. తొమ్మిది వేల నుంచి పదివేలు మీడియం బెస్ట్లు, పదివేల నుంచి పదివేల ఐదు వందలు, తొమ్మిది వేల నుంచి పదివేలు మీడియాలు, పదివేల నుంచి పదివేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు బెస్ట్లు, పదకొండు పదకొండు వేల ఐదు వందలు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందల మధ్యలో సూపర్ బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల వరకు అయితే డీలక్స్ అయితే నడుస్తుంది. సూపర్ క్వాలిటీ కనుకైతే ఏడన్నా ఒకసారి కనుకైతే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు అయితే టూ జీరో ఫోర్ త్రీ పట్టడం జరుగుతుంది. కాయలు అయితే తక్కువగా ఉంటున్నాయి, అందులోనూ లెఫ్ట్ క్వాలిటీ జరుగుతుంది. ఆర్మర్ కనుక చూసుకుంటే మీడియాలు ఆర్మర్ కనుక చూసుకుంటే మీడియం క్వాలిటీ కనుక చూసుకుంటే పదివేలు నుంచి పదివేల ఐదు వందలు మీడియాలు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, బెస్ట్లు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, సూపర్ బెస్ట్లు అయితే పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ కనుక అయితే పదిహేను వేలు ఆ రేట్ అయితే అంటే అవకాశం ఉంది. మరీ లెఫ్ట్లు కనుక అయితే నెంబర్ ఫైవ్ తెచ్చుకుంటే ఏడు వేలు కాంచి తొమ్మిది వేల మధ్యలో అయితే మార్కెట్ నడుస్తుంది. అయితే మార్కెట్ అంత స్పీడ్గా లేదు, అనుకున్నంత స్పీడ్గా లేదు ఈరోజు శుక్రవారం కారణంగా. అందుకనే నిన్న మీద కొద్దిగా మార్కెట్ ఈరోజు కొద్దిగా మందం అని అనుకోవచ్చు. అయితే మిరపకాయల రేట్లు పెరుగుదల ఎలా ఉంటుంది అనేది అయితే ఆలోచించడానికే ఏమీ అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి ఏమో ఏందా ఈ మార్కెట్ అని అనిపిస్తుంది. తర్వాత మనం కనుక చూసుకుంటే ఆర్మర్ కనుక చూసుకుంటే ఎనిమిది వేల నుంచి పదకొండు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఆర్మరు మీడియాలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, సూపర్ బెస్ట్లు అయితే పదివేల ఐదు వందలు, డీలక్స్ కనుకైతే పదకొండు వేలు. అంతకుమించి అయితే మార్కెట్ అయితే లేదు, చాలా చాలా మందంగా ఉంది ఆర్మర్కి అయితే. క్లాసిక్ కూడా చూసుకుంటే ఎక్కడా కాయలు పెద్దగా రాలేదు. కుడేడంగా ఆర్మర్ రేటే క్లాసిక్ ఉంటుందేమో అనిపిస్తుంది. షార్క్ వన్ కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ కనుక అయితే పదమూడు వేలు పడుతుంది. సూపర్ డీలక్స్ కనుక అయితే పదమూడు వేల ఐదు వందలు పడుతుంది షార్క్ వన్. మరి ఇది మీడియాలు కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పదివేల మధ్యలో మీడియాలు, పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో మీడియం బెస్ట్లు, పదకొండు వేల నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు వేల నుంచి పదమూడు వేల మధ్యలో అయితే సూపర్ బెస్ట్లు, డీలక్స్ కనుకైతే పదమూడు వేలు, సూపర్ డీలక్స్ కనుకైతే పదమూడు వేల ఐదు వందలు షార్క్ వన్ పడుతుంది. తర్వాత త్రీ ఫోర్ వన్ అయితే మార్కెట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. త్రీ ఫోర్ వన్ పదివేల నుంచి పదిహేను వేల వరకు మార్కెట్ నడుస్తుంది. త్రీ ఫోర్ వన్ మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, బెస్ట్లు కనుకైతే పదమూడు నుంచి పద్నాలుగు, సూపర్ బెస్ట్ కనుకైతే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ కనుకైతే పదిహేను వేలు. ఇంకా సుపీరియర్ క్వాలిటీ కనుక ఉంటే పదిహేను వేల ఐదు వందలు వేయడానికి అవకాశం ఉంది త్రీ ఫోర్ వన్. తర్వాత మనం త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు మీడియాలు, తొమ్మిది వేల నుంచి పదివేలు మీడియం బెస్ట్లు, పదివేలు నుంచి పదకొండు వేలు అయితే బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందలు సూపర్ బెస్ట్లు, డీలక్స్ కనుక అయితే పన్నెండు వేలు. సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడ మార్కెట్లోకి కనిపించలేదు, నేను కనిపిస్తే వేయటం అయితే అవకాశం ఉంది. టూ సెవెంటీ త్రీ కనుక మనం చూసుకుంటే ఎక్కువ మీడియాలు మీడియం బెస్ట్లు వచ్చినాయి, అక్కడ డీలక్స్ సూపర్ డీలక్స్లు అయితే రాలేదు.
మీడియాలు కనుక అయితే తొమ్మిది వేలు, తొమ్మిది వేల రెండు వందలు, మీడియం బెస్ట్ కనుక అయితే తొమ్మిది వేల రెండు వందల నుంచి పదివేలు, బెస్ట్ కనుకైతే పదివేల నుంచి పదకొండు వేలు, ఒక రెండు వందలు కుడేయడానికి అయితే పట్టడం జరుగుతుంది. తర్వాత బంగారం కాయలు కనుక చూసుకుంటే తొమ్మిది వేలు కానించి పదమూడు వేల వరకు మార్కెట్ నడుస్తుంది. బంగారం మీడియాలు తొమ్మిది వేల నుంచి పదివేలు, పదివేల రెండు వందలు, మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల రెండు వందలు, బెస్ట్లు కనుక అయితే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్ కనుక అయితే పన్నెండు వేల ఎనిమిది వందలు, డీలక్స్ క్వాలిటీ కనుక అయితే పదమూడు వేలు. అయినా అంతకంటే పెచ్చు పెట్టడానికి సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడ కాని రావట్లేదు. తర్వాత వన్ జీరో ఎయిట్ కనుక చూసుకుంటే బాగా లెఫ్ట్లో అయితే తొమ్మిది వేలు పడుతుంది, మీడియాలు అయితే పదివేలు, మీడియం బెస్ట్లు అయితే పదివేలకి పదకొండు వేలకి మధ్యలో ఒక రెండు వందలు అటు ఇటుగా, బెస్ట్ కనుకైతే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు మధ్యలో, సూపర్ బెస్ట్ కనుక అయితే పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల మూడు వందలు, డీలక్స్ కనుక అయితే పన్నెండు వేల ఐదు వందలు. పదమూడు వేలు పెట్టే రేట్ అయితే కాయలు అయితే లేదు, అంత మార్కెట్ కూడా అంత స్పీడ్గా లేదు, స్టాక్ అయితే తక్కువగానే వచ్చినా కానీ మంచి క్వాలిటీ రావట్లేదు. ఏడన్నా ఒకటే మంచి క్వాలిటీ వస్తుంది ఇప్పుడు, ఎందుకంటే ఇంకా ఎండలు ముదరలేదు కాబట్టి చలికాలం ఇంకా కొనసాగుతుంది, మంచు కూడా బాగా కురుస్తుంది కాబట్టి ఆరుదలకి కొద్దిగా ఇబ్బంది అయ్యి ఆరుదలగా పూర్తి స్థాయిలో ఆరుదల చేయకుండా రైతులు స్టాకులు అయితే తీసుకొస్తున్నారు. చల్లదనాలు మెతకలు ఎక్కువ వస్తున్నాయి. నీకు మనకి డీలక్స్లు, సూపర్ డీలక్స్లు, సూపర్ బెస్ట్లు కావాలి అంటే ఏదైనా ఫిబ్రవరి రెండో వారం నుంచి అయితే రావడం జరుగుతుంది. ఈ ఫిబ్రవరి మొదటి వారంలో కూడా దాదాపుగా ఇలాంటి మెతకలు చల్లదనాలే వస్తాయి. రెండో వారం నుంచి అయితే మంచి స్టాకు వస్తుందని అనుకోవడం అయితే జరుగుతుంది. అయితే రైతు సోదరులారా, మీరు కాయలు తెచ్చుకునేటప్పుడు మనం మొదటి నుంచి కూడా ఈ మాట చెబుతున్నాం మన వీడియోలో, బాగా డ్రై చేసుకోండి, అలాగే గ్రేడింగ్ కూడా బాగా చేయండి అనేసి మనం చెప్పడం అయితే జరుగుతుంది. అదొక విషయాన్ని అయితే పాటించండి. తర్వాత రోమిటిక్స్ కనుక చూసుకుంటే, రోమి టూ సిక్స్ కనుక చూసుకుంటే పదివేల నుంచి పదమూడు వేల ఐదు వందలు ఆ స్థాయిలో అయితే పడుతుంది. లెఫ్ట్లు కనుక అయితే ఎనిమిది వేల నుంచి పదివేల వరకు పడుతుంది. మీడియాలు అయితే పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్ కనుక అయితే పదమూడు వేలు, డీలక్స్ సూపర్ బెస్ట్ కనుక అయితే పదమూడు వేలు, సూపర్ డీలక్స్ కనుక అయితే సూపర్ బెస్ట్ కనుక అయితే పదమూడు వేలు, డీలక్స్ కనుక అయితే పదమూడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ కనుక అయితే పద్నాలుగు వేలు వేయడానికి అయితే అవకాశం ఉంది. తర్వాత మనం కుబేరా కనుక చూసుకుంటే కుబేరా అయితే పెద్ద స్టాక్ అయితే లేదు, ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే వచ్చినాయి. మీడియాలు అయితే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్ అయితే తొమ్మిది వేల నుంచి పదివేలు, బెస్ట్లు అయితే పదివేల నుంచి పదకొండు వేలు ఈ స్టాకే రావడం జరిగింది. ఇంకా సూపర్ డీలక్స్ డీలక్స్ can కాయలు కనుక వస్తే పన్నెండు వేలు దాకా అయితే పెట్టే అవకాశం ఉంది. తర్వాత త్రీ థర్టీ ఫోర్ అంటే మూడు వందల ముప్పై నాలుగు, సూపర్ టెన్, జెమిని, దానా ఇలాంటి కాయలు కనుక చూసుకుంటే డీలక్స్ కనుక అయితే పద్నాలుగు వేలు నడుస్తుంది. మీడియాలు కనుకైతే పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో మీడియాలు నడుస్తుంది. పదకొండు వేల నుంచి పన్నెండు వేల మధ్యలో మీడియం బెస్ట్లు, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందలు సూపర్ బెస్ట్లు, పద్నాలుగు వేలు అయితే డీలక్స్ పడుతుంది. సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే ఇప్పుడు రావట్లేదు. ఇంకా లెఫ్ట్ కాయలు కనుకైతే ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు ఆ స్థాయిలో అయితే పడుతుంది. మార్కెట్ అయితే ఈరోజు ఈ విధంగా ఉంది. ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం మరి మిర్చి యార్డ్ అయితే సెలవు ఉండటం జరుగుతుంది. అయితే ఆదివారం అయితే మనకి ఇక్కడ దగ్గరలో మిర్చి యార్డ్ ఉంది, ఆ రోజు బేరాలు జరుగుతాయి. కాబట్టి ఆదివారం కూడా నేను మీకు మిర్చి రేట్లు అయితే తెలియజేయడం జరుగుతుంది. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు మాతో ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. ఎప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.